సామెతల గ్రంథం 10వ అధ్యాయం 22వ వచనం.
యెహోవా ఆశీర్వాదము, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
అందరు చదవండి. ఒక నిమిషం. యెహోవా ఆశీర్వాదము
ఐశ్వర్యమిచ్చును.
ఐశ్వర్యం ఇచ్చును. శాపము, ఒకవేళ అక్కడ ఆశీర్వాదం లేదనుకుందాం, శాపం ఉంటే ఏమవుతుంది? డబ్బులు పోతాయి, పేదరికంలో బ్రతుకుతారు, అంతేనా? Yes or no?
Yes,
ఏదో తేడా ఉంది. తేడా కాదు, కరెక్ట్ అదే. యెహోవా చేత నువ్వు ఆశీర్వదింపబడితే నువ్వు ఐశ్వర్యవంతునిగా జీవిస్తావు. ఆమేన్. అంటే దేవుడు లేకుంటే ఐశ్వర్యం లేదు, అది గుర్తుపెట్టుకోండి. అంటే లోకంలో వేరే వాళ్ళు ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు, వాళ్ళది అసలు ప్రాస్పెరిటీనే కాదు. యెహోవా నీకు తోడై ఉంటేనే నువ్వు ఆశీర్వదింపబడిన వ్యక్తివి, అది గుర్తించాలా first. The Lord was with Joseph and he was a successful and a prosperous man.
Prosperous man.
అదే మనకు బైబిల్ కొలమానం ఏంటంటే ప్రాస్పెరిటీకి దేవుడు తోడుగా ఉన్నాడా లేడా. సెకండ్ ఇంపార్టెంట్ థింగ్ ఏమని చెప్తున్నాను ఇక్కడ?
నరుల కష్టము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు.
Blessing of the lord. యెహోవా ఆశీర్వాదం నీ మీద ఉందంటే నువ్వు ఐశ్వర్యవంతును అవుతావు.
ఐశ్వర్యం.
అంటే ఏమంటే you will become rich. ఇంగ్లీష్లో ఉంది blessing of the Lord it makes a man. చదవండి, గట్టిగా చెప్పండి.
The blessings of the Lord maketh rich.
ఏమన్నాడు? ఆ లాస్ట్ పదం చెప్పండి నాకు, అందరు గట్టిగా చెప్పండి.
Blessings maketh rich. Maketh rich.
Rich, blessing rich, blessing rich, curse
Rich. Blessing. Rich. Blessing. Rich. Curse poor.
poor. అంతేనా? అంతే కదా.
Yes.
Blessing is related to riches, so curse is related to poverty.
Poor. Poverty.
Hallelujah.
Hallelujah.
ఒకసారి ఆలోచించాలా, మాకు చాలీ చాలక ఎంత మంచి పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నాము, కానీ మాకు డబ్బులు సరిపోవటం లేదు, మేమెంతో కష్టంలో బ్రతుకుతున్నాము, అప్పులో నుంచి బయటికి రాలేకపోతున్నాము. You are in a curse. శాపం కింద ఉన్నావు. నువ్వు రక్షింపబడినా అని చెప్పుకుంటున్నావు, but you are in a curse. Hallelujah.
Hallelujah.
Spirituality has nothing to do with being rich. నువ్వు ఆత్మీయమైన జీవితము, నేను ఆత్మ సంబంధమైన వ్యక్తిని అనేదానికి డబ్బుకు సంబంధం లేదు. అంటే కొందరు ఏమనుకుంటారంటే కొంచెం పేదరికంలో ఉంటే చాలా తగ్గింపు స్వభావం వస్తుంది, వాళ్ళు అట్లనే దేవునితో బాగుంటారు అనుకుంటారు. అది అబద్ధం, శుద్ధ అబద్ధం. అటువంటి వానికి డబ్బులు ఇచ్చి చూడు, భయంకరంగా తయారవుతారు.
అర్థమవుతుందా? అంటే డబ్బులు దండిగుంటే గర్వం అని కాదు, డబ్బులు తక్కువ ఉంటే హంబుల్ అని కాదు. స్పిరిచువాలిటీకి డబ్బుకు సంబంధం లేదు. ఇంకా చెప్పాలంటే నువ్వు నిజంగా ఆత్మీయంగా నువ్వు బాగా ఉన్నావంటే, నువ్వు దేవునిలో ఎదుగుతున్నావంటే నీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంటుంది. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా. ఆమేన్.
మొన్న రీసెంట్గా ఒక ఆమె అనింది, ఎన్నో టాపిక్స్ ఉన్నాయి బైబిల్లో, నువ్వు ఎందుకు ప్రాస్పెరిటీనే చెప్పినావు మొన్న అని. ఎన్నో టాపిక్స్ ఉన్నాయి బైబిల్లో, ఇదే ఎందుకు చెప్తారో జనాలు అని. యాక్చువల్లీ వాళ్ళే కష్టాల్లో ఉన్నారు చెప్పాలంటే. నేను ఇంకా ఆ రోజు ఏం పెద్దగా నేను వాదించడానికి ఇష్టపడను. ఇటువంటి వాటిలో వింటున్నారంటే బ్లెస్ అవుతారు మీరు. హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా.
యూట్యూబ్లో వింటున్నారంటే I wish that she should listen to this. లోకంలో అందరూ గమనించండి, బైబిల్లో అనేక విషయాలు ఉన్నాయి, అయితే ప్రాస్పరిటీని ఎందుకు బోధిస్తున్నావు? ఆ లోకంలో అనేక విషయాలు ఉన్నాయి, అయితే స్వస్థతని ఎందుకు బోధిస్తున్నాను? నేను అన్ని బోధిస్తాను. ఎప్పుడన్నా ఒకసారి ఇట్లా రాయేస్తానే మొత్తం ఆ తేనెటీగల గూడు కదిలిపోయి ఉంటుంది. అక్కడ జరిగే పని ఇది. మనము we are in Holy Spirit teachings జరుగుతున్నాయి, బట్ ఒక చిన్నది పడేసరికి సైతాన్ అతలాకుతలం అయిపోతుంది. Because Satan doesn't want you to prosper. అది గుర్తుపెట్టుకోండి.